Hi friends, welcome to S S Car Bazaar. ఈరోజు అయితే ఫిబ్రవరి పదిహేనో తారీఖు మ్, శనివారం. ఈ రోజు అయితే నేను మన ఎస్ఎస్ కార్ బజార్ హుస్నాబాద్, ఇదైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి హుస్నాబాద్ అండి. ప్రజెంట్ వచ్చేసి సిద్దిపేట జిల్లా మన హుస్నాబాద్ మన ఎస్ఎస్ కార్ బజార్ ఆఫీస్లో అయితే ఈరోజు ఈ వీడియో తీస్తున్నాను. ఇది ఫస్ట్ టైం నేను మన కార్ బజార్లో ఈ ఆఫీస్లో కూర్చొని వీడియో తీయడం. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే చాలామంది మిత్రులు తెలియక ఢిల్లీ వెళ్తున్నారు. వెహికల్స్ అనేది పది సంవత్సరాలు అయిపోయిన లైఫ్ వెహికల్ని తీసుకొని వస్తున్నారు, నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఇటీవల కాలంలో ఈ ఐదు రోజుల నుంచి దాదాపు నేను ఒక పదమూడు కాల్స్ మాట్లాడినా మోసపోయిన వాళ్ళ కోసం. ఇప్పుడు ఎట్లా అంటే నేను డకా ముకా టకా అన్ని తిని తిని నేను ఇక్కడ ఉన్నా. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఒక్కొక్క వెహికల్ కొనడానికి వెళ్ళి ఏదో ఒక రూపాయి వస్తుందనే ఆశతోని తెలుగు రాష్ట్రాల నుండి కావచ్చు, కర్ణాటక నుంచి మన తెలుగు మాట్లాడే మిత్రులు కావచ్చు, వీళ్ళైతే ఏదో ఢిల్లీకి వెళ్ళి ఏదో ఒక రూపాయి సంపాదించుకుందాం, వెహికల్ తక్కువగా వస్తున్నాయి కదా, ఈ యూట్యూబ్లో పెడుతున్నారు, ఆ యూట్యూబ్లో పెడుతున్నారు, ఆ యూట్యూబ్లో పెడుతున్నారు, మంచిగా రోడ్ల మీద తక్కువగా వస్తాయి కావచ్చు అని భ్రమతోని వెళ్తున్నారు. వెళ్ళి అక్కడ ఏజెంట్లు ఏం చెప్తే అది నమ్మి ఆడేం చెప్తాడు, వాడు మంచిగా సోప్ టాప్ తయారవుతాడు, మంచిగా గోల్డ్ చైన్ వేస్తాడు, గోల్డ్ వాచ్ పెడతాడు, మంచి ఆపిల్ ఫోన్ ఐఫోన్ వాడతాడు, రెండు లక్షల ఫోన్ వాడతాడు. మనం అనుకుంటాం అబ్బా ఆయన పెద్ద సారు, మన ఈయన ఏదున్నా ప్రాంప్ట్గా ఉంటాడు, ఈ చిన్న విషయాలు పట్టించుకుంటాడా, ఈయన వర్తే, ఈయన మెడలున్న చేతుకున్న వర్తే పది లక్షల విలువ ఉంటుంది, మనకి ఈ వెహికల్ ఎంత, ఈయన ఆస్తి ఎంత ఉండాలి అనే భ్రమలో ఉంటున్నారు ఆడదాకా వెళ్ళి మనోళ్ళు. అట్లా అయి ఇప్పుడు మోసపోయి దాదాపు ఈ పదమూడు కాల్స్ మాట్లాడినానండి. మీరు ఇప్పుడు తమ్ముళ్ళలో చూసిన విషయమే ఈ పదమూడు కాల్స్కి సంబంధించిన విషయం. ఏం జరిగిందంటే మనోళ్ళు డీజిల్లో ఏంద ఢిల్లీలో ఏంటంటే రెండు వేల పది సంవత్సరాల వెహికల్ డీజిల్ వెహికల్ అండి, జాగ్రత్తగా వినండి, ఎక్కువ సోది పెట్టను, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇది. నా వల్ల నలుగురు ఐదుగురికి మంచి జరిగినా నేను సంతోషపడతా, వాళ్ళు అది చేసుకుంటారు మనల్ని. ఆ ఏదో రూపంలో మనకు సహాయపడుతుంది, మనం ఒకరికి సహాయపడితే దేవుడు మనకి ఏదో రూపంలో సహాయపడతాడు అనే కాన్సెప్ట్తో చెప్తున్నా. ఈ విషయం వేరే ఎవరు కూడా చెప్పరండి. వెహికల్ అమ్మినావా, రూపాయి వచ్చిందా, కలా తెల్లారి ఫోన్ లిఫ్ట్ చేసినావా, లిఫ్ట్ చేయలేదా, ఏదైనా ఉందా, గంతెలనే ఉంటుంది ఎవరిదైనా, ఎక్కడైనా ఢిల్లీ వెహికల్ అయినా లోకల్ వెహికల్ అయినా ఏదైనా కూడా మోటార్ ఫీల్డ్ అంతనే అంత. ఇప్పుడు ఏంటంటే ఈ రెండు వేల పద్నాలుగు వెహికల్స్, రెండు వేల పద్నాలుగు అని కాదు, పది సంవత్సరాలు అయిపోయిన ఒక రోజు గడిచినా కూడా వెహికల్ ఆటోమేటిక్గా డీ రిజి డీ రిజిస్టర్డ్ అని పడుతుంది ఆన్లైన్లో. డీ రిజిస్టర్డ్ అని పడిన వెహికల్ డీజిల్ వెహికల్, పదిహేను సంవత్సరాల టైం అయిపోయిన పెట్రోల్ పెట్రోల్ వెహికల్ అది కూడా డీ రిజిస్టర్డ్ అని పడుతుంది. ఈ వెహికల్ ఏంటంటే మనకు ఓన్లీ ఢిల్లీ రూల్ ప్రకారం ఢిల్లీ నుంచి రెండు వందల కిలోమీటర్ల డిస్టెన్స్లో వెహికల్ అనేది బయటికి వెళ్ళిపోవాలి. పదకొండు సంవత్సరాల వరకు వెసులుబాటు ఉంటుంది వాళ్ళకి, అప్పుడు అందులో మనది ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు లేదు.
ఓన్లీ ఢిల్లీకి సంబంధించిన పంజాబ్, రాజస్థాను, మనకు సంబంధించిన ఉత్తరప్రదేశ్, ఇంకొకటి వచ్చేసి మన హర్యానా, ఈ నాలుగు రాష్ట్రాలకే ఎన్ఓసి వెళ్తుంది ఈ పది సంవత్సరాలు అయిపోయిన వెహికల్, డీజిల్ వెహికల్. జాగ్రత్తగా గమనించండి. ఈ ఈ ఉత్తర్వులు అనేది ఎల్జీ గారు ఎలక్షన్ రిజల్ట్ ముందు రోజే అమలు చేసినారు. ఢిల్లీని పొల్యూషన్ నుంచి కాపాడడానికి వీలైనంత తొందరగా పది సంవత్సరాల లోపే బండ్లు అనేది అవుట్ కావాలనేది వాళ్ళ ఉద్దేశం. ఇక రెండు రెండు వందల కిలోమీటర్లు, మనదైతే పదిహేను వందలు ఉంది, పదహారు వందలు ఉంది, కర్ణాటక అయితే రెండు వేలు ఉంది. మరి మనకేం అభ్యంతరం అంటే మన గవర్నమెంట్లు ఏం చేసినాయంటే మన గవర్నమెంట్లు అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఈ వెహికల్ అయితే మేము తీసుకోమని చెప్పేసి. అందుకే మనది కూడా ఆన్లైన్లో మనదైతే చీకటి పడుతుంది. తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, కేరళ కానివ్వండి, మనకు సంబంధించిన మహారాష్ట్ర కానివ్వండి, మధ్యప్రదేశ్ కానివ్వండి, ఛత్తీస్గఢ్ కానివ్వండి, ఒరిస్సా కానివ్వండి, కోల్కతా, పశ్చిమ బెంగాల్ కానివ్వండి, ఈ ఇవన్నీ రాష్ట్రాలు కూడా ఈస్ట్, వెస్ట్, సౌత్ అన్నీ కూడా ఓన్లీ ఐదు రాష్ట్రాలకే వెసులుబాటు ఉంటుంది. ఇది గమనించగలరు. ఇక మీరు ఇంతకుముందు సరే ఇందులో ఒక పాయింట్ ఉంది, మరి ఇంతకుముందు తీసుకున్న వెహికల్ ఉన్నాయి కదా అంటే అవి ఉప్పు పుట్నాలకే, పాత ఇనుప సామాను కొంటామని వస్తారు కదా, వాళ్ళకన్నా అమ్మాలి, లేదంటే ఏదైనా స్క్రాప్ దుకాణం అంటే స్క్రాప్ దుకాణంలో అమ్ముకోవాలి. ఇక అంతకుమించి మనం వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు మీకు ఇచ్చిన వెహికల్స్ ఎవరైనా లైఫ్ అయిపోయిన వెహికల్ ఉందనుకోండి, వాళ్ళని మీరు అడగండి, ఏమైనా వాళ్ళు మీకు సహాయం చేస్తే చేయొచ్చు. అంటే ఎన్ఓసి ఎట్టి పరిస్థితుల్లో రాదు, వందకి రెండు వందల పర్సెంట్ రాదు. ఒకవేళ వాళ్ళు ఏదో ఒకటి చెప్పి మీకు నాకు ఐజీ తెలుసు, డీజీ తెలుసు, వాళ్ళు తెలుసు, సార్ తెలుసు, ఏ ఎవ్వరు తెలిసినా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అవి ఎవ్వరు కూడా ఆ చట్టాన్ని మార్చలేరు. దయచేసి మీరు ఇక నెల రోజులు టైం ఉన్నా, పదిహేను రోజులు టైం ఉన్నా, పది సంవత్సరాలు కావడానికి డీజిల్ వెహికల్ మీరు ఇమ్మీడియట్గా అవసరమైతే ఫ్లైట్కి వెళ్ళైనా కూడా మీరు క్లియర్గా తొందరగా ఎన్ఓసి తెచ్చుకోండి. లేదంటే మీరు కొన్న లక్షల లక్షల వెహికల్ గోయిందా గోయిందా. ఇది నేను ఎందుకు అంటున్నా అంటే నేను ఒక వెహికల్ మునిగిన, ఒక వెహికల్ నాది పద్నాలుగు మోడల్ వెహికల్ ఉంది. ఇక దాన్ని ఏం చేయాలని చెప్పేసి రోజు చూస్తున్నా, దాన్ని తుడుతున్నా, పక్కకు పెడుతున్నా. ఇక నేను కూడా ఏం చేయలేను. ఇక నేను కూడా ఒకటి మునిగినా ఒక ఐదు లక్షల రూపాయలు నా నెత్తి మీద ఉన్నట్టే. ఇప్పుడు నేను మునిగినా నాలాగా మీరు మునగద్దు అని చెప్తున్నాను. పదమూడు కాల్స్ మాట్లాడినానండి దాదాపు ఈ నాలుగు రోజుల నుంచి. పదమూడు మంది అన్నలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఈ రూలు తెలియదు, చిన్న చిన్నగా సమాచారం తెలుసుకొని నాకు కాల్ చేస్తున్నారు. వాళ్ళకి మనం క్లియర్గా చెప్పడం జరిగింది పరిస్థితి ఇది ఢిల్లీలో. ఓకే, క్లియర్ అండి? ఇది స్టోరీ అండి. రెండు వేల రెండు వేల పది పద్నాలుగు అని కాదు, పది సంవత్సరాలు వెహికల్ అయిపోయిన vehicle, diesel vehicle, only Delhi. ఇది కూడా గమనించండి. మళ్ళీ హర్యానా, ఉత్తరప్రదేశ్, ఈ వెహికల్ అయితే కావు, వెస్ట్ బెంగాల్ ఈ వెహికల్ అయితే కావు, ఓన్లీ ఢిల్లీ వెహికలే మనకు స్లాబ్ బుక్ చేసే టైంలో రావట్లేదు మన పేర్లు. ఇది కూడా గమనించుకోగలరు. ఇక మీరు కూడా మరొకసారి చెప్తున్నా, పది సంవత్సరాలు కావడానికి ఓ పదిహేను రోజులు టైం ఉన్నా కూడా మీరు కంపల్సరీగా ఎన్ఓసి అనేది తీసుకోండి. లేదంటే మీరు మీ పని గోయిందా. ఇప్పుడు ఉన్న వాళ్ళు మాత్రం ఇదే పనిగా మీరు ఈ వెహికల్ని మీరు ఒకవేళ రాజస్థాన్ అమ్ముకుంటే అమ్ముకోవచ్చు, మరి పంజాబ్ అమ్ముకుంటే అమ్ముకోవచ్చు, లేదంటే ఉత్తరప్రదేశ్ అమ్ముకోవచ్చు, హర్యానా అమ్ముకోవచ్చు. అటు సైడ్ మీకు ఏదైనా డీలింగ్ ఉంటే అటు సైడ్ అమ్మించుకునే ప్రయత్నం చేయండి. ఓ లాసో లాభమో మొత్తం నిండా మునిగేదానికన్నా సగం మునిగేది బెటర్ కదా, ఆలోచించుకోండి. ఏది ఉన్నా తొందరగానే కంప్లీట్ చేసుకోండి. చట్టాలు మారుతున్నాయి, గవర్నమెంట్లు మారుతున్నాయి, కొత్త కొత్త రూల్స్ ఇంప్లిమెంట్ అవుతున్నాయి. అన్నీ కూడా ఏ రూల్స్ వచ్చినా కూడా సామాన్యులకే ఇబ్బంది, కానీ తప్పట్లేదు ఇక గవర్నమెంట్కు. ఢిల్లీని పొల్యూషన్ నుంచి కాపాడాలి, విపరీతంగా పొల్యూషన్ పెరిగిపోతుంది. ఇప్పుడు బీజేపీ వచ్చింది, ఇక బీజేపీ ఏదైనా కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది, ఇంకే రూల్స్ మారితే తెలియదు. అందుకే నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను, చాలా వీడియోలలో చెప్పిన, ఈ కేర్ ఆఫ్ ట్రాన్స్ఫర్లు, లోకల్ ట్రాన్స్ఫర్లు, ఈ అక్కడనే చేసుకోండు, ఇవన్నీ కూడా చేసుకోకండి మీరు అని రకరకాల వీడియోలలో ఎంత మంచిగా చెప్తే అంత నాకే చెడు జరిగింది. అందుకే నేను కూడా చాలా వీడియోలలో చెప్పి చెప్పి నేను కూడా సైలెంట్ అయిపోయినాయిగా. నేను ఒకరికి మంచి చేయబోతే ఇప్పుడు ఈ నాలుగు నెలల నుంచి నాకే దరిద్రం పట్టుకుంది. అందరి దరిద్రం నేనే తలగబెట్టుకున్నా. ఒకరి సాయం చేయి, ఇంకొకరి సాయం చేయి, ఇంకొకరి సాయం చేయి, అందరి దరిద్రం నేనే పెట్టుకున్నాను. ఇక సరిపోయింది నాకు కూడా. అన్ని డకా ముఖ డకా ఎన్ని టాకులు తినాను అన్ని టాకులు తిని తిని ఈ నాలుగు సంవత్సరాల యూట్యూబ్ ఫీల్డ్లో. ఈ మోటార్ ఫీల్డ్ అనేది మనకు దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఈ మోటార్ ఫీల్డ్లో ఉన్నాం. కష్ట నష్టాలు అనేది కామన్. మనం ఉన్న రోజులు పోరాటం చేయాలి. మనుషులే పోరాటం చేసేది, వేరే ఏ జంతువు కూడా పోరాటం చేయలేదు. మీరు కూడా అధైర్యపడకండి. ఎవరైతే లాస్ అయిన వాళ్ళు ఉంటారో దయచేసి పరిష్కారం ఆలోచించండి. లేదనుకుంటే ఢిల్లీ, హర్యానా అటు సైడ్ అమ్ముకునే ప్రయత్నం చేయండి. మీకు అమ్మిన వాళ్ళను అడగండి. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను ఎందుకు తీసినానంటే ఈ వీడియో నా వల్ల ఇప్పుడు లైఫ్ అయిపోబోతున్న వాళ్ళకి ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియదు, మీకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో తీయడం జరుగుతున్నది. ఓకే ఫ్రెండ్స్, మన అయితే అన్నీ క్లియరే. ఒకటే నాదైతే ఒకటే ఇష్యూ ఉంది. ఆ వెహికల్ అయితే నేనే దాన్ని నేనే ఐదు లక్షలు నమో నారాయణ దాన్ని ఏదో చేసుకోవాలి. నేను కూడా మాట్లాడుతున్నా, పంజాబ్ సైడు అటు ఇటు మాట్లాడుతున్నా, రాజస్థాన్ సైడు. చూద్దాం, లక్ష లాస్ అయినా రెండు లక్షల లాస్ అయినా ఇచ్చేయాలి తప్పది. ఇక అది నా పని నేను చూస్తున్నా. మీరు కూడా ఏదైనా మార్గం ఉంటే చూడండి. అట్లా అని నేను మీకేం సాయం చేయలేను. నా వెహికల్ అమ్మడానికి నేనే నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నా. మీ వెహికల్ ఉంటే కూడా నేను పంజాబ్, రాజస్థాన్ సైడ్ మాట్లాడలేను. మీకు ఏమైనా సోర్స్ ఉంటే మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది అండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన ఎన్ఓసీలు అనేది ఆల్మోస్ట్ అన్నీ కూడా క్లియర్. ఒకటే యూపీ ఫిఫ్టీన్ వెహికల్ది పెండింగ్ ఉంది, అది అయిపోతుంది. మన యూపీ వెహికల్కి ఎలాంటి ఇబ్బంది లేదు, హర్యానా వెహికల్కి ఎలాంటి ఇబ్బంది లేదు, ఓన్లీ ఢిల్లీ వెహికల్కే ఇబ్బంది. అది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇదైతే మీకు ఈ సమాచారం కనుక నచ్చినట్లయితే దయచేసి ఎవరు చెప్పారండి, చెప్పిన వాళ్ళు మీరు ప్రోత్సాహం చేస్తే నేను ఇంకింత మరింత ఢిల్లీ అయినా గల్లీ అయినా ఇంకెక్కడైనా ఏదైనా సమాచారం నాకు తెలిసింది ఉంటే ఒక ఐదుగురికి యూజ్ అయినా కూడా బెటరే. ఎందుకంటే ఇది not a joke, ఇది మోటార్ ఫీల్డ్, లక్ష లక్షలు మునుగుతారు కాబట్టి చెప్తున్నా. ఒక్కొక్కరు జీవితాంతం కష్టపడితే ఒక వెహికల్ కొనుక్కుంటారు. ఆ ఉద్దేశంతోనే నేను ఈరోజు స్పెషల్గా వీడియో తీస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మన దగ్గర స్టాక్ ఇక్కడ తొమ్మిది వెహికల్స్ ఉన్నాయి. మీరు వీడియోలు ఫాలో అవుతూనే ఉన్న వాళ్ళకి తెలుసు. మన దగ్గర ఎన్ఓసి అనేది పెండింగ్ ఉండదు. మీరు అద్దన్నా నేనే ఎన్ఓసి ఇస్తాను. ఇక దానిలో అయితే మనకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక ఇదే అండి స్టోరీ. తమ్మునిల్లో పెట్టింది వందకి రెండు వందల పర్సెంట్ నిజం. దయచేసి జాగ్రత్తగా ఉండండి. Thank you. Please subscribe S S Car Bazaar. మీకు ఏమైనా వెహికల్స్ లోకల్లో వెహికల్స్ కావాలనుకున్నా, ఢిల్లీ వెహికల్ కావాలనుకున్నా, ఏ వెహికల్ కావాలనుకున్నా మీకైతే మన ఎస్ఎస్ కార్ బజార్కి వచ్చి మీరు అడ్వాన్స్ ఇస్తే వెహికల్ అనేది మనం తెప్పిస్తాం. ఇక ముందు కూడా మీరు ఏదైనా వెహికల్ ఢిల్లీ కొనుక్కుంటే పదిహేను మోడల్ పైన కొనుక్కోండి. పదిహేను కూడా కొంచెం కింది మీదనే అవుతుంది. పదహారు మోడల్ పైన కొనుక్కోండి. ఎవరు కొనుక్కున్నా ఎక్కడ కొనుక్కున్నా. కొత్త కొంతమంది కొత్తగా ఏదో చేయాలనుకున్న వాళ్ళు కూడా ఢిల్లీ వెళ్ళి బొక్క బోర్లా పడుతున్నారు. ఏదో గోల్డ్ పెట్టి ఏదో లోన్ తీసుకొని వచ్చి నాలుగు లక్షల బండి కొని ఇరుక్కొని క్షౌరం చేసుకొని ఇక రకరకాలుగా ఇబ్బందులు పడితే తర్వాత నాకు చాలామంది కాల్ చేసి ఈ వెహికల్ ఉందన్న అమ్ముతారా ప్లీజ్, నేను అప్పుడు అట్లా వెళ్ళినా ఇట్లా వెళ్ళినా మీ వీడియోలు చెప్తే కూడా నేను పట్టించుకోలేదు, నేను ఏదో అనుకున్నా ఢిల్లీ అంటే ఇదైంది అదే ఇక అన్నీ తర్వాత చెప్తున్నారు. ఎవరికైనా టాకులు తినేదాకా కూడా ఎవరికి అర్థం కాదు, మనం చెప్తే అదే అనుకుంటారు. ఇక కర్మ ఫలితం ఎవరి ఫలం ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే. Okay friends, thank you. Please subscribe S S Car Bazaar. దయచేసి ఒక చిన్న లైక్ అయితే చేసుకోండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో నేను మీ శ్రీమూర్తి సతీష్ పటేల్. మాది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామం. నమస్తే, జై హింద్.